హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఈరోజు వచ్చేసరికి ఏంటంటే నేను లాంగ్ the నల్లబూసల దండ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. మొన్న వచ్చేసరికి ఒక వీడియో వచ్చేసరికి షార్ట్ చూపించాను కదా, దానికైతే సపోర్ట్ అనేది నాకు చాలా బాగా వచ్చిందండి. నాకు అందుకనే నేను అటువంటి రిలేటివ్ వీడియోసే కొంచెం ఎక్కువ చేద్దామని అయితే నేనైతే తీస్తున్నాను. ఇప్పుడు వచ్చేసరికి నేను లాంగ్ అయితే నల్లబూసల దండ నేను రెండు రకాలైతే చూపిస్తానండి ఈరోజు. ఒకటి సాదాగా చూపిస్తాను, ఒకటి వచ్చి మామూలు డిజైన్ అయితే రెండు రకాలైతే ఈరోజు అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. నేను మొన్న షార్ట్ చూశాను కదా, అదైతే అందరూ బాగానే ఉందని అయితే కామెంట్ చేశారు, చాలా thanks అండి. అలాగే ఈ రోజు అయితే నేను రెండు అయితే చూపిస్తాను. దీని గురించి దీన్ని చూపిస్తా అయితే దీని గురించి అయితే నేనైతే మీకైతే చూపిస్తాను. ముందైతే అవి రెండు ఏంటనేది చూపిస్తాను. ముందు ఫస్ట్ ఒకటి చూపిస్తాను, తర్వాత ఇంకోటి అయితే చూపిస్తాను. వీడియో కొన వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకూడదు, చేయకుండా అయితే చూడండి ప్లీజ్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలాగే లైక్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే నేనైతే కోరుకుంటా ఉన్నానండి. ఇప్పుడు వచ్చేసరికి నేను ఇది మీకు అయితే చూపిస్తాను, ఫస్ట్ అయితే చూపిస్తాను. చూసారు కదా, ఇదే బాక్స్. చూసా, ఇదే అండి లాంగ్. మీకైతే కొంచెం దగ్గరకు పెట్టి మరీ అయితే చూపిస్తాను చూడండి. ఇదే లాంగు, దీన్ని ఓపెన్ చేసి కూడా అయితే చూపిస్తాను. ఇది కూడా అయితే చీరల మీదకైతే చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ కూడా అనేది బాగానే ఉంది. మీకు ఎవరికైనా కానీ అయితే నచ్చినట్టయితే ఒకసారి చూడండి. నేనైతే ఫస్ట్ దగ్గరికి పెట్టి అయితే మరీ చూపిస్తాను. ఇది వచ్చేసరికి డాలర్ అండి, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి డాలరు. అంతా నేను వచ్చేసరికి మొత్తం గోల్డ్ అయినా. ఇది వచ్చేసరికి నాదేనండి. నేను అన్ని చూపిస్తున్నాను కదా అని అన్ని నావైతే నావే కదా అని అయితే అనుకోకండి. ఇవైతే నావైతే నావి అని అయితే నేనైతే చెప్పేస్తాను వీడియోలోనే, లేదంటే నేను మామూలుగా అయితే చెప్తుంటాను, అర్థం చేసుకోండి. ఇది వచ్చేసరికి నాదేను ఈ లాంగ్ది. ఇది వచ్చేసరికి నేనే ఇష్టపడైతే తీసుకుందేను. ఇది నేను ఎక్కువ ఏంటంటే గోల్డ్ ఎక్కువ ఉండేటట్టు అయితే చూసి తీసుకుంటాను నేను. మీకు ఇది పూర్తిగా అయితే చూపిస్తాను. దీంట్లో కూడా నాకు ఎక్కువ గోల్డే ఉండేటట్టు అయితే నేనైతే తీసుకున్నాను అనమాట. పూసల కన్నా కూడా మొత్తం అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, ఇది వచ్చేసరికి డాలరు. కింద మువ్వలు కూడా వచ్చేసరికి ఏంటంటే అంతా గోల్డే అనమాట. ఎక్కువ గోల్డే తీసుకున్నాను. ఇది వచ్చేసరికి నాకు ముక్కాలు సవర్ అంటారు కదా, మా సైడ్ అంటే సవర్లతో పిలుస్తాం మేము. ముక్కాలు సవర్ అంటే 6 గ్రాములు. ఓన్లీ డాలర్ మాత్రమే 6 గ్రాములు పడిందండి. 6 గ్రాములు పైనే ఉంది, కొంచెం దిట్టంగా అయితే ఉంది. ఇది వచ్చేసరికి కూడా 916 ఏను. డిజైన్ కూడా అయితే డాలర్ అనేది చాలా బాగుంది. అలాగే ఇది కొన వరకు వచ్చేసరికి కూడా కొంచెం బ్లాక్ అనేది బీడ్స్ అనేవి కొంచెం తక్కువగానే తీసుకున్నాను. గోల్డ్ అనేది కొంచెం ఎక్కువ ఉండేటట్టే చూసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇక్కడికి వచ్చేసరికి రెండు ఇలా వస్తుంది మరి గోల్డ్. ఇక్కడ దగ్గరకైతే పెట్టి మరీ చూపిస్తాను. అయ్యో చూసారు కదా, ఇలా ఇలా 2 4 అయితే వచ్చాయి. ఇలా 3 3 వచ్చి వెనక్కి వచ్చాయి. మళ్ళీ పైకి వచ్చేసరికి ఇక్కడ 2 2 లెక్కనైతే ఇచ్చారు. ఇది వచ్చి మొత్తం వచ్చేసరికి దీని వెయిట్ వచ్చేసరికి ఈ పూసలు అనేది కాకుండా మొత్తం గోల్డ్ వరకే వచ్చి 3 సవర్లు అండి. ఈ పూసలతో కలుపుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంది, కానీ పూసలు సపరేట్ కదా, పూసలు కాకుండా ఉత్త గోల్డ్ మాత్రమే 3 సవర్లు. ఇది నల్లబోసల దండ అనేది లాంగ్ 3 సవర్లు పడింది. ఇదన్నమాట. ఇదైతే వేసుకుంటాను నేను ఒకసారి. నేను ఇలాంటివి ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా సరే వేసుకునే దానికి బాగుంటాయి. మామూలుగా పూలహారాలు, నెక్లెస్లు ఓట్ల కన్నా కూడా ఏంటంటే సింపుల్ గా ఎక్కడికి వెళ్తున్నా సరే మనం అనేది వేసేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్తే నేను కానీ ఎక్కడికైనా వెళ్ళినా కూడా పెద్దగా అయితే ఏం వేసుకోను, ఏదైనా వేసుకోవాలి అనుకున్నప్పుడు అయితే వేసుకుంటాను. చూసారు కదా ఎలా ఉందో చెప్పండి. నాకైతే ఇదే నచ్చ నేను తీసుకున్నాను. మోడల్ కూడా బాగానే ఉంది. ఇది 3 సవర్లు. దీన్ని నేను తీసుకొని కూడా కొద్ది రోజులు అయితే అయిపోయిందిలేండి, కొద్ది రోజులే కాదు అయిపోయింది. ఇదన్నమాట. ఇది ఇక్కడ దాకైతే వస్తుంది. ఒక సరుడు నల్లబోసల దండ చాలు. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఇవే వేసుకున్నాను సింపుల్ గా. ఇంకా పెద్దవి అనేటి పెద్దగా వేసుకుని ఏది వేసుకున్నా 1 2 అంతే, అంతకుమించి అయితే ఏముండదు. సింపుల్ గానే ఎక్కువ వేసుకుంటుంటాను. ఇదైతే నాకు నచ్చిన నోట్లో ఇది కూడా ఒకటి. ఇంకోటి చూపిస్తున్నాను కదా, దాన్ని కూడా అయితే తప్పకుండా చూపిస్తున్నాను. అది కూడా అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసరికి 3 సవర్లు అనమాట. ఇదేంటంటే మన వయసు వాళ్ళు, అంటే నా వయసు వాళ్ళు అయితే వేసుకోవచ్చు దీన్ని. కొంచెం పెద్ద వాళ్ళకు వచ్చి ఇప్పుడైతే చూపిస్తాను. బాక్స్ అనేది లేదు. ఇది చూసారు కదా, ఇది వచ్చేసరికి మా అమ్మదన్నమాట. మా అమ్మ కొంచెం పెద్ద ఆవిడ కాబట్టి ఆమె డాలర్ ఉండేది అసలు వేసుకోదు, అందుకని ఇదైతే చేయించుకుంది. ఇది వచ్చేసరికి చూసారా, ఉత్త గోల్డెను, ఆడాడ ఒక్కొక్క పూస బ్లాక్ అనేది వేయించుకుంది, బ్లాక్ బీడ్స్. కొరవంత ఎక్కువ అనేది గోల్డెనండి. మా అమ్మ అయితే దీన్ని ఎక్కడో చూసిందంట ఎవరికి వేసుకో ఉన్నప్పుడు, అప్పటి నుంచి అయితే నేను నాకు ఇదే కావాలి ఇదే కావాలని చెప్పి ఇదే మరి ఆర్డర్ ఇచ్చి మరీ చేయించుకునేది మా అమ్మ. దీన్ని వచ్చేసరికి ఇది వెయిట్ వచ్చేసరికి 2 సవర్లు అయితే దిట్టంగా అయితే ఉంది. ఇది డిజైన్ కూడా అయితే బాగానే ఉంది. పెద్ద వాళ్ళకైతే బాగుంటుంది, డాలర్ లేకుండా సింపుల్ గా వేసుకుంటారు కదా వాళ్ళకైతే బాగుంటుంది ఇది.
మా అమ్మ ఎక్కువగా వచ్చేసరికి రాళ్ళు పూసలు ఉంటాయి కదా, అవి అనేది అస్సలు తీసుకోదు. ఎక్కువగా బంగారు ఉండేది ఎక్కువ చూస్తుంది అనమాట. అందుకని ఇదైతే తీసుకునింది మా అమ్మ. ఇప్పుడైతే నేను రెండు అయితే పెట్టి చూపిస్తాను. ఇది వచ్చేసరికి నాది, ఇది వచ్చేసరికి మా అమ్మది. ఈ రెండు ఎలా ఉన్నాయో చెప్పండి, రెండిట్లో ఏ బాగున్నాయో చెప్పండి. మా అమ్మకు వచ్చేసరికి ఏ వస్తువైనా సరే కొంచెం దిట్టంగా అనేది ఉండాలా, పల్చగా ఉంటే అసలు తీసుకోదు. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.